హాయ్ అండి, welcome back to Colours of Life. ఈరోజు సఖీలో అయితే ఉన్నానండి, కూకట్పల్లి బ్రాంచ్లో అనమాట. ఈరోజు వీడియో స్పెషల్ ఏంటంటే అన్ని హ్యాండ్లూమ్ శారీసే. హ్యాండ్లూమ్ కాటన్ నుంచి బెంగాలీ కాటన్ కావచ్చు, మంగళగిరి కాటన్ కావచ్చు, వీటన్నిటితో పాటు ప్యూర్ మంగళగిరి పట్టు చీరలు కూడా చూపించేస్తాను. ఎందుకంటే సఖీ వీవర్స్ అండి, కొత్త డిజైన్స్ తీసుకొచ్చారు. సో కొత్త డిజైన్స్ అనగానే మనం రాకుండా ఉంటామా, మీ అందరికీ చూపించాలి కదా. సో ఈరోజు మొత్తం కూడా హ్యాండ్లూమ్ వెరైటీ, ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. అంతేకాకుండా థౌజండ్ పైగా బిల్ చేస్తే మనకి సఖీ నుంచి ఏ ఒక్క చీర తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుందండి. థౌజండ్ బిలో కూడా మీరు తీసుకోవచ్చు, కాకపోతే అప్పుడు షిప్పింగ్ ఛార్జెస్ అనేవి అడిషనల్గా ఉంటాయి. సో అస్సలు మిస్ అవ్వకుండా స్కిప్ చేయకుండా చూడండి, కలెక్షన్ అంత బాగుంటుంది. ఏ చీరలతో స్టార్ట్ చేస్తారండి మనం?
హ్యాండ్లూమ్ కాటన్ మేడం ఇది.
ఆహా,
హ్యాండ్లూమ్ కాటన్ మీద ప్రింటెడ్ అనమాట ఇది.
ఓకే,
డిఫరెంట్ చూసారా, కాటన్లోనే ఇప్పుడు మన సమ్మర్ స్పెషల్ కదా, దానికి సంబంధించినట్టు హ్యాండ్లూమ్ కాటన్ మీద మొత్తం ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది మనకి.
సమ్మర్ స్పెషల్ ట్రెండీగా ఉన్నాయండి.
ట్రెండీగా ఉంది, మంచి బడ్జెట్ రేట్లో. మనకి బడ్జెట్ కూడా ఎక్కువ కాదు, బడ్జెట్ ఫ్రెండ్లీలోనే లెవెన్ నైంటీ ఫైవ్ మాత్రమే.
అంతే, లెవెన్ నైంటీ ఫైవ్.
నైంటీ ఫైవ్
మీరు చూస్తే పైన ఒక కలర్ తీసుకున్నారు, కింద ఒక కలర్ తీసుకున్నారు. కాన్సెప్ట్ కూడా ఫ్లవర్స్, ఇక్కత్ బార్డర్, పైన గ్యాప్ బార్డర్.
బ్లౌజ్
ఒక్క చీరలోనే ఇన్ని వెరైటీస్ యాడ్ చేశారు.
పళ్ళు కూడా మీకు డిఫరెంట్గా కలంకారీ బ్లౌజ్ వచ్చి ఇలాగా మనకి
కలంకారీ ప్యాటర్న్ లాగా సెల్ఫ్ ఎంబోజ్ కదండి అదంతా, వీవింగ్.
సెల్ఫ్ డిజైన్ వస్తుంది మనకి. సో వీవింగ్ వస్తుంది, ప్రింట్ కాదు ఇది, వీవింగ్ వస్తుంది మనకి, మొత్తం వీవింగ్ వస్తుంది.
అదే వీవింగ్. ఒక్క చీరలో మనం మన ఛానల్ నేమ్ ఉంటుంది కదండి, ఈ చీరలో అన్ని ఉన్నాయి. Eleven ninety five.
Eleven ninety five మాత్రమే. సరే, ఒక శారీకి మించింది ఒకటి మనకి.
ఇది ఒక వెరైటీ,
ఇది ఒక వెరైటీ. దీంట్లోనే మనకి బ్లౌజెస్ ఇలాగా
కాంట్రాస్ట్,
కాంట్రాస్ట్ బ్లౌజ్, మంచి డిఫరెంట్ షేడ్, డిఫరెంట్ వీవింగ్ కూడా ఇది. చూడండి మనకి హ్యాండ్లూమ్ కాటన్ మేడం, మంచి డిఫరెంట్ లైన్స్ ఇలా వచ్చి బుటాస్, pure madam, pure handloom cotton వస్తుంది, మంచి రేంజ్.
ప్యూర్ అండి,
సరే, కొత్త డిజైన్స్.
నిజంగా మంచి రేంజ్, కొత్త డిజైన్.
యాక్చువల్గా కాటన్ బ్లౌజెస్ రావు, లెవెన్ నైంటీ ఫైవ్ అనేసరికి బ్లౌజెస్ రావు మనకి, కానీ మనకంటే బ్లౌజ్ కూడా ఇచ్చామన్నమాట.
అది స్పెషల్గా ఇచ్చారు కాంట్రాస్ట్లో.
అది ఏవో సెల్ఫ్ బ్లౌజెస్, ప్లెయిన్ బ్లౌజెస్ కాకుండా వివింగ్ బ్లౌజెస్ అనమాట అన్నీ మనకి.
అదే అదే
ఇది ఒకటి చూడండి, different design, floral border design చాలా డిఫరెంట్ వస్తుంది. ఎంత బాగుంది సారీ, డిజైన్ కూడా చాలా కొత్తగా ఉంది.
బార్డర్ చూడండి.
బార్డర్ కూడా ఫ్లోరల్ బార్డర్ వస్తుంది, మన బ్లౌజ్ వచ్చింది, ఎంత బాగుంది. దీంట్లో ఇది ఒక colour, two shades,
ఆహా, ప్రైస్ సేమేనండి ఇవి?
same price madam, same eleven ninety five.
Eleven ninety five. మంచి పీచ్ కలర్ చూడండి, దీనికి బ్లౌజ్.
Peach మంచి బ్లౌజ్. దీంట్లో ఇది ఒకటి,
అలా డిజైన్స్ మారుతున్నాయి.
ఒకసారికి ఒకసారి సంబంధం లేకుండా డిజైన్స్ వస్తూ ఉంటాయి.
దీంట్లో టూ కలర్స్.
ఓకే,
బార్డర్లో కూడా ఏంటంటే ఓపెన్ బార్డర్ వచ్చి మనకి ప్రింటెడ్ అనమాట.
చూడండి ఇట్లా.
ఎంత బాగుంది సార్. ఇది ఒకటి ఇక్కత్ డిజైన్ మేడం. ఇది బార్డర్ కూడా మొత్తం ఇక్కత్లా వస్తుంది, మొత్తం ప్రింట్ అనమాట. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్లోనే వస్తుంది మనకు.
డిజైన్ కొంచెం ఇక్కత్ ప్యాటర్న్ లా తీసుకున్నారు బార్డర్స్లో.
ఇక్కత్ ప్యాటర్న్లా వస్తుంది అన్నమాట బార్డర్లో. బాడీ కూడా మాకు ఇక్కత్లాగా అనిపిస్తుంది చూస్తే.
అవునవును.
దీంట్లో ఇది ఒకటి కూడా మీకు లైన్స్ మేడం, అడ్డం లైన్స్లా వచ్చి శారీ మొత్తం మీకు ఇలా all over pure handloom cotton blouse వచ్చి
design చూడండి.
ఇలా. మళ్ళీ అదే దీంట్లోనే మనకి దీంట్లో మనకి మంచిగా మంగళగిరి కాటన్ మేడం.
కాటన్స్లో ఎక్కువ డిజైన్స్ కనబడవు అనే వాళ్ళకి ఇలా చూస్తే అర్థమవుతుంది.
ఇవి ప్యూర్ జరీ బోర్డర్ అలా వచ్చి చూసారా,
Parrot green,
parrot green printed వస్తుంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ అలా వస్తుంది.
Mangalagiri cotton, silver జరీతో బార్డర్స్ ఇచ్చారు.
cotton సిల్వర్ జరీ బార్డర్ వస్తుంది. శారీ మొత్తం ఓవరాల్ ప్రింట్ వస్తుంది మనకి. ఇది వచ్చి మనకి fourteen ninety five starting వస్తుంది, Fourteen ninety five.
ఎంతండి cost? Fourteen ninety five.
దాంట్లో designs
Okay,
so different design madam, different print. ఇది లాంగ్ చూస్తే మనకి ఏదో వర్క్ చేయించుకుంటూ ఉంటుంది, కానీ ప్రింట్ అనమాట.
చేయించినట్టే ఉంది.
ఇది బార్డర్ అయితే వివింగ్ బార్డర్ వస్తుంది.
బార్డర్ అయితే వీవింగ్లో తీసుకున్నారు.
సో
ఇలా fourteen ninety five.
fourteen ninety five. So different madam, మంచి కలర్, ఎంత బాగుంది శారీ.
కల్నేతలో వచ్చింది.
బార్డర్ చూస్తే డిఫరెంట్గా ఎంత బాగుంది, వీవింగ్ బార్డర్ అనమాట మనకి. అది చాలా బాగుంటాయి శారీస్ మీకు మంచి range madam. Fourteen ninety five చాలా బెస్ట్ అనమాట మనకి ఇది. ఇప్పుడు సమ్మరే కదా, సమ్మర్లో కాటన్ బాగా యూజ్ చేసే వాళ్ళకి బాగా మంచివి శారీస్ ఇవి. వైట్
ఎన్ని డిజైన్స్ వచ్చాయి చూడండి.
ఒకదాని మించి దీని ఒకటి మేడం. సో ప్రింట్స్ కూడా కొత్తవి అనమాట, రెగ్యులర్గా వచ్చే ప్రింట్స్ కావు. దీంట్లోనే మనకు కొద్దిగా డిఫరెంట్ డిజైన్. సో ఎంత బాగుంది డిజైన్ అది.
డార్క్ గ్రే కలర్ ఇచ్చారు. బార్డర్ బాగుంది చూసారా?
బార్డర్ కూడా మనకి జరీ బార్డర్ వచ్చింది, ప్రింటెడ్ కూడా డిఫరెంట్ ప్రింట్ వచ్చింది మనకి.
అదే.
స్టెప్ బై స్టెప్ డిజైన్ లా వస్తుంది మనకి చూస్తే. పైన కింద డిజైన్ సేమ్ అదే cost fourteen ninety five.
ఇదేమైనా కాస్ట్ మారుతుందండి? Fourteen ninety five.
దాంట్లో డిజైన్స్ అనమాట. ఫస్ట్ మనం చూసాం కదా దాంట్లో అదొకటి. ఇవన్నీ మనకి ఫోర్టీన్ నైంటీ ఫైవ్లో మాత్రమే వస్తాయి.
చూడండి ఇట్లా.
ఇంత మంచి కలర్స్, మంచి కలర్స్ మనం రెగ్యులర్గా వచ్చే కలర్స్ కావు, అన్నీ కొత్తగా ఉంటాయి కలర్స్ అనేది. రెగ్యులర్గా మనం చూసే కలర్స్ అలా కాకుండా different different shades, different different prints కూడా మనకి. థ్రెడ్ బార్డర్ వస్తుంది. బార్డర్ థ్రెడ్ బార్డర్ మేడం, ఇది జరీ కాదు, ఓవరాల్ థ్రెడ్ వస్తుంది. శారీ మొత్తం ప్రింట్ అనమాట మనకి.
ఇప్పుడు మనం చూసి పెద్ద బార్డర్ కదా, చిన్న టెంపుల్ బార్డర్, ఫ్లోర్లో చిన్న టెంపుల్ బార్డర్ మనకి ఎంత బాగుంది చూడండి బార్డర్.
చిన్న బార్డర్. ఎన్ని రకాల డిజైన్స్ ఉన్నాయో చూస్తున్నారు కదండి.
చూడండి, మంచి కాటన్.
ముగ్గు డిజైన్లో కొన్ని ఇట్లా బోలెడన్ని ఉన్నాయి డిజైన్స్ అయితే.
ఇప్పుడు మనకి ఏంటి దానికన్నా కొద్దిగా ప్రీమియం క్వాలిటీ ఇలా వచ్చి కొద్ది కాస్ట్ ఎక్కువలో, కాస్ట్ ఇక్కడ మరీ ఎక్కువేం కాదు, జస్ట్ హండ్రెడ్ రూపీస్ డిఫరెన్స్ అనమాట. ఇది fifteen ninety five.
Fifteen ninety five అది.
మనం ముందు చూసి ఫోర్టీన్ నైంటీ ఫైవ్, ఇది ఫిఫ్టీన్ నైంటీ ఫైవ్ వస్తుంది. బార్డర్ మొత్తం థ్రెడ్ బార్డర్ వస్తుంది, దాన్ని బట్టి కొద్ది కాస్ట్ ఎక్కువ మనకి. ఇది శారీ మొత్తం ఇలా వస్తుంది ఓవరాల్. బ్లౌజ్ వచ్చి మనకి కాంట్రాస్ట్, సెల్ఫ్ కాదు.
ఆహా, కాంట్రాస్ట్.
ఇదిగోండి, ఇది Contrast Blouse, ఇది బ్లౌజ్
okay okay. అంటే బార్డర్లో ఎట్లా తీసుకున్నారో సేమ్ అలా వచ్చారు.
అదే సేమ్ అలా వస్తుంది అనమాట మనకి. దీంట్లో డిజైన్స్ మేడం ఇవన్నీ
ఫిఫ్టీన్ నైంటీ ఫైవ్లో వచ్చేటువంటి డిజైన్స్.
ఇవన్నీ ఫిఫ్టీన్ నైంటీ ఫైవ్ వస్తాయి.
ఇంకా సమ్మర్ స్పెషల్, బయటికి వెళ్ళినప్పుడు కట్టుకుంటారా, జర్నీస్కా ఆఫీస్ వేర్కా, మన చాయిస్.
సమ్మర్ స్పెషల్లో వస్తుంది. ఇది ఒకటి చూడండి, ఎంత బాగుంది, డిఫరెంట్ ప్రింట్ అనమాట ఇది.
బార్డర్లో ఒకసారి కొంచెం చూడండి, బార్డర్లో ఎంత బాగా తీసుకున్నారో ఆ ప్రింట్స్ అనేవి కొత్తగా.
డిఫరెంట్గా కొత్తగా మనకి బ్లౌజ్ వచ్చి గ్రీన్ వస్తుంది. ఇది ఒకటి. దీనికి మించింది దాని మేడం, ఒకదానికి మించింది ఒకటి. డిజైన్ అనేది అంటే ఇది ఇది పాత డిజైన్ అంటే ఏముండవు, అన్నీ కొత్త డిజైన్సే. రెగ్యులర్గా చూపించే ప్రింట్స్ అలా కాకుండా సంథింగ్ న్యూగా ఉంటాయి మనకి. చూడండి, రెడ్ డిజైన్ ఒకటి ఎంత బాగుంది సార్ డిజైన్ మనకి చాలా కొత్తగా ఉంది.
ఇదొకటి
బార్డర్ మొత్తం థ్రెడ్ పళ్ళు మేడం, ఇది పళ్ళు ఇలా వస్తుంది.
కలర్ కూడా ట్రెండింగ్ లాగా.
మంచి కలర్, బ్లౌజ్ కూడా కాంబినేషన్ ఉంది, సేమ్ బార్డర్ పళ్ళు కలర్ బ్లౌజ్ వస్తుంది మనకి.
బ్లౌజ్ ఇందాక ఒకటి చీర చూసాం కదా, బార్డర్ స్పెషల్ ఉందని చెప్పేసి, దాంట్లోదండి
దాంట్లోనే మాట మొత్తం ఇవన్నీ fifteen Ninety five దీంట్లో మాత్రం ఓన్లీ.
fifteen ninety five. ఓకే,
ఇప్పుడు దీంట్లోనే మనకి Bengali cotton madam, Bengali cotton Jamdani weaving.
Bengali Jamdani. ఆహా,
దీంట్లో ఏంటంటే మనకి లెవెన్ నైంటీ ఫైవ్ నుంచి స్టార్ట్ అవుతాయి, టూ థౌసండ్ దాకా వస్తాయి.
ఓకే. ఆహా,
అంటే అన్ని రేంజెస్ మిక్స్ ఉంటాయి అన్నమాట దీంట్లో మనకి. ఒకసారి ఓపెన్ చేస్తాను సార్, అంత మంచిగా.
బెంగాల్ కాటన్ అండి. So all over Jamdani weaving, light weight ఉంటుందండి, చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
దీనికి మనకి ఏంటంటే బ్లౌజ్ రాదు మేడం, మనం సపరేట్ బ్లౌజ్ తీసుకోవాలి.
ఓకే, ఇది eleven ninety five అండి
eleven ninety five అంటే మన లెవెన్ నైంటీ ఫైవ్ స్టార్ట్ అవుతాయి, స్టార్టింగ్ ప్రైస్ అనమాట.
స్టార్ట్.
టూ థౌసండ్ దాకా ఉంటాయి అందులో, fourteen ninety fifteen ninety five అన్ని రేంజెస్ ఉంటాయి అందులో.
అలా.
అంటే ఒకటే రేట్ కాకుండా మొత్తం అన్ని మిక్స్ ఉంటాయి.
చూడండి ఇట్లా
Bengali cotton with Jamdani weaving madam. ఇది
లైట్ బ్లూ, స్కై బ్లూ తీసుకున్నారు.
రైట్. దీంట్లో ఇది ఒకటి మంచి స్పెషల్ కలర్. ఎంత బాగుంది సార్ కలర్, డిజైన్ కానీ కలర్ కానీ హైలైట్ ఉంటుంది. దీంట్లో మనకి కొన్నింటి బ్లౌజ్ వస్తాయి, కొన్నింటి బ్లౌజెస్ రావు మేడం. అలాగే మంచి డిఫరెంట్ డిజైన్ సార్. కాటన్ కూడా త్రీ డిజైన్లా ఉంటుంది మనకి, సంథింగ్ డిఫరెంట్ డిజైన్.
ఓకే,
ఎంత బాగుంది సారీ, ఫుల్ హాఫ్ వైట్ మీద మ్యాచింగ్. మరో శారీ మొత్తం ఇలా ఒకదాని మించింది ఒకటి మేడం, దేనికి మించింది దాని కలర్ కానీ డిజైన్స్ కానీ
ఇలా చూడొచ్చండి. చూస్తున్నారు కదా, అంతా వీవింగ్లోనే ఉంటుంది, ఎక్కడ ప్రింట్స్ ఏమి ఉండవు, మొత్తం వీవింగ్లోనే వచ్చేస్తుంది చీర.
కలర్స్ విత్ జామ్దాని మేడం. జామ్దాని వీవింగ్ వస్తుంది. మన మామూలు థ్రెడ్ వీవింగ్ అలా కాకుండా జామ్దాని వీవింగ్ వస్తుంది.
జామ్దాని వీవింగ్ వస్తుంది,
బుట్టా కానీ ఇది కూడా చూడండి, మంచి కలర్ లైలాక్ శారీ మొత్తం ఇలా ఓవరాల్ శారీ అంతా ఇలా వస్తుంది.
సింపుల్గా బాగుంది.
మంచి కలర్, సింపుల్గా ఉంటుంది, నీట్గా అనమాట. దీని బ్లౌజ్ రాకపోయినా కానీ మీరు ఏదైనా గ్రీన్ బ్లౌజ్ అలా తీసుకుని వేసేసుకోవచ్చు. ఎంత బాగుంది శారీ.
లెవెన్ నైంటీ ఫైవ్ నుంచి two thousand.
Two thousand nine two thousand వరకు వస్తాయి. ఇది కూడా బాగుంటుంది కలర్.
మీకు పర్టికులర్గా ఏదైనా డిజైన్ నచ్చినట్టు అనిపిస్తే కనుక ఒకసారి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేసేయండి, క్లియర్గా చెప్తారండి.
చేసేసుకోండి.
ఎందుకంటే ఇందులో అదే
మీకు ప్రైస్ ఏదైనా డౌట్ ఉంది అనుకుంటే కనుక నచ్చింది శారీ అంటే కొద్దిగా వాట్సాప్ చేశారనుకోండి, మీకు ఏ ప్రైస్ కూడా చెప్తాను అనమాట, ఈ శారీకి కాస్ట్ ఎంత ఉంది అనేది.
చెప్తారు. ఎందుకంటే అన్ని చీరలు ఒక్కో చీర ఒక్కొక్క ప్రైస్లా ఉంది.
అంటే కలర్స్ కూడా మంచి light colours madam, dark shades అలా కాకుండా మంచి కొత్త కొత్త కలర్స్. ఎంత బాగుంది ఇది శారీ. పెద్దవాళ్ళు కూడా ఈ కలర్స్ కడతారు అనుకుంటే కనుక హ్యాపీగా లైట్ కలర్స్. పెద్దవాళ్ళు ఎప్పుడు డార్క్ గ్రీన్ అలా గ్రీన్స్ రెడ్స్ ఇష్టపడతారు కదా. బ్లూ
ఇవన్నీ దీంట్లోనే బెంగాల్ కాటన్లోనే Jamdani, అంటే కొంచెం హెవీగా ఆల్ ఓవర్ ఉన్నాయి, కొన్ని బూటా టైప్ ఉన్నాయి అలా.
అన్ని దీంట్లో Bengali cotton with Jamdani weaving madam. అన్నీ మిక్స్ మిక్స్డ్ డిజైన్స్ అనమాట ఇవన్నీ. పళ్ళు ఇది శారీ మొత్తం మీకు ఇలా వస్తుంది. ఎంత బాగుంది చూడండి.
పీచ్ మంచి కలర్ మేడం, చాలా excellent colour, peach colour.
Peach colour.
Colour matching కూడా డిఫరెంట్గా ఉంటుంది మీకు. మంచి మస్టర్డ్, చాలా ఎంత బాగుంది సార్. బార్డర్ ఎంత డిఫరెంట్గా ఓపెన్ బార్డర్ వచ్చి మొత్తం థ్రెడ్ వీవింగ్ అనమాట. ఇది జరీ కాదు, మొత్తం థ్రెడ్. ఇదంతా ఓవరాల్ అంతా థ్రెడ్ వస్తుంది, జరీ లేకుండా.
ఏదో డిజైన్ అండి. డిజైన్ మీన్స్ వీవింగ్లోనే ఇవన్నీ
శారీ మొత్తం వీవింగే, not print madam ఇది, ఇవంతా వీవింగే వస్తుంది.
మొత్తం వీవింగ్.
సింపుల్గా కావాలనుకున్న వాళ్ళు డిజైన్ ఎక్కువ వద్దు అంటే చిన్న చిన్న డిజైన్ అనమాట. మీకు సింపుల్ డిజైన్స్ కావాలనుకుంటే ఇలాగా.
ఇట్లా సింపుల్గా తీసుకోవచ్చు. వీడియో కోసమే ఇన్ని చూపిస్తున్నారంటే ఇంకా స్టోర్లో ఎన్ని ఉంటాయో మీరు ఊహించుకోవచ్చు.
అదే
ఇట్లా
మీకు ఏంటంటే మేడం, ఒకటి మన దగ్గర ఏంటంటే ఇప్పుడు వీడియో కాల్ చేస్తారు, రెస్పాన్స్ ఇవ్వాలంటే ఉండదు, దానికి సపరేట్ టీమే ఉంటుంది మనకి.
అస్సలు అలా ఉండదు. అవును.
వాళ్ళే వాళ్ళు ఫాలోఅప్ చేసి వీడియో కాల్ చేయడం కూడా చేస్తూ ఉంటారు అనమాట.
సో ఆన్లైన్ టీమ్ అంతా చూసుకుంటారు, video call support తీసుకోవచ్చు,
సపరేట్ ఉంటుంది, video call చేస్తారు. మీ ఓపిక, మీ ఎంతసేపు చూస్తే అంతసేపు చూపిస్తారు, దాంట్లో నో డౌట్.
చూపిస్తారు.
ఎంత బాగుంది సారీ, మంచి మెరూన్ సారీ, ఓవరాల్ మొత్తం ఇలా వస్తుంది.
ఇదొకటి.
ఒకటి ఒకటి మేడం, ఒక్కొక్క డిజైన్ ఒక్కోలా వస్తుంది మీకు. అందరికీ నచ్చే డిజైన్స్ అనమాట. కొంతమంది సింపుల్గా ఇష్టపడతారు, కొంతమంది హెవీగా ఇష్టపడతారు, అందరికీ.
అది
ఎంత బాగుంది సారీ,
ఇట్లా
రెడ్
ఎన్ని వచ్చాయో చూస్తున్నారా? ఒక్కో డిజైన్ ఒక్కోలాగా,
ఒకదాని మించింది ఒకటి, ఏది తీసుకోవాలని కన్ఫ్యూజ్ అనమాట మనకి.
ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి. అదైతే
దీంట్లోనే మలమల కాటన్ మేడం. ఇది మనకి వచ్చేంటంటే చాలా అంటే చాలా మెత్తగా ఉంటుంది, ఈజీ క్యారీ.
ఓకే.
మనకి ఇది గంజి అలా మల్ కాటన్ అనమాట.
మల్మల్ కోట్, మల్ కోట్.
ఇది శారీ మొత్తం ఇలాగా ఫ్లోరల్ ఫ్లోరల్ ప్రింట్,
ఇక్కడ బార్డర్లో అంతా వీవింగ్తో అండి, Thread weaving.
బార్డర్ మొత్తం వీవింగ్, థ్రెడ్ వీవింగ్ మేడం ఇది. పళ్ళు కూడా థ్రెడ్, బార్డర్ కూడా థ్రెడ్ వీవింగ్ వస్తుంది. బ్లౌజ్ వచ్చి మీకు ఇలా ప్లెయిన్ బ్లౌజ్.
క్లాత్ చాలా బాగుందండి.
మీ బ్లౌజ్ కూడా మీకు సెల్ఫ్ వీవింగ్ వస్తుంది, ప్లెయిన్ కాదు.
ఎందుకంటే అదే అంటే మనము ఆ క్లాత్ చేతితో పట్టుకొని చూస్తేనే అది అర్థమవుతుంది ఇట్లా.
అది అంతే తెలియదు.
దీంట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ మేడం. దీని కాస్ట్ వచ్చి మనకి eighteen ninety five starting madam.
Eighteen ninety five.
Eighteen ninety five. ఇది కూడా బాగుంది.
దీంట్లో కూడా అంతే డిజైన్స్ మారుతూ ఉంటాయి.
పళ్ళు డిజైన్స్ ఒకదాని మించింది ఒక డిజైన్ అనమాట. అన్నీ ఒకేలా ఉండవు.
ఈ బార్డర్ అయితే థ్రెడ్ వీవింగ్.
థ్రెడ్ వీవింగ్ వస్తుంది బార్డర్ మొత్తం, పళ్ళు బార్డర్ కానీ బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్ బ్లౌజ్. మనకి ఏదైతే పళ్ళు ఇస్తే అదే బ్లౌజ్ వస్తుంది.
సో ఆల్ ఓవర్ ఇచ్చారండి ఇది చిన్న ఫ్లోరల్ డిజైన్ అనేది.
చూడండి శారీ మొత్తం బార్డర్ కూడా చిన్న బార్డర్ మేడం, మరీ పెద్దది కాదు, చిన్న బార్డర్ వస్తుంది.
చిన్న బార్డర్ అది.
పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
కాంట్రాస్ట్ ప్రింట్స్ చాలా బాగున్నాయి ఇందులో.
చూడండి
చీర చూడండి, మాటలు లేవు అసలు.
ఎంత హైగా ఉంది, డిఫరెంట్ అనమాట. శారీ హైలైట్ ఉంటుంది.
ఇలా
ఎంత బాగుంది డిజైన్ మనకి. సరే ఎంత ఎంత హైలైట్ ఉందో శారీ.
టోటల్గా చూడండి ఆ ప్రింట్స్ ఇవన్నీ కూడా.
ఇది మన థీమ్ అనమాట.
ఎయిటీన్ ఇది కూడా అంతేనండి, same eighteen ninety five.
సేమ్ అంతా అన్నీ eighteen ninety Five different అనమాట.
ఇది చూడండి, ఇది ఒకలాగా.
హాఫ్ హాఫ్ అలా వస్తుంది శారీ మొత్తం ఇలాగా. దీన్ని కూడా మన బ్లౌజ్ కాంట్రాస్ట్ గ్రీన్ ఇస్తాడు మేడం. ఇది బ్లౌజ్ సేమ్ దాంట్లో ఇది ఒక కలర్, టూ షేడ్స్. మన దీంట్లో అంటే కొద్దిగా కొద్దిగా క్వాలిటీ మారుతుంది, కాస్ట్ కూడా కొద్దిగా చేంజ్ అవుతుంది మనకి. Two thousand two ninety five ఇది, two ninety five.
Two thousand two ninety five. ఇంకా ప్రీమియం ఉంది quality.
పళ్ళు కొద్దిగా premium quality, premium quality వస్తుంది. బ్లౌజ్
అసలు ఆ కలర్స్ లైట్ కలర్స్ తీసుకోవటము, ఆ ప్రింట్స్ అంత చక్కగా ఇవ్వడము చూడండి.
లైట్ కలర్స్. అది అంటే కాటన్లో కూడా ఇంత మంచి ప్రింట్స్ వస్తాయని చెప్పి ఏంటంటే ఇప్పుడు అది అది
వస్తాయి మన వరకు తెచ్చారు సఖీ వాళ్ళు.
బ్లౌజ్ వచ్చేది.
ఇలా
కాటన్ అంటే బుటా వచ్చి పికాక్ వచ్చి అంతే చిన్న చిన్న బుటాస్ అలా కాకుండా అలా కాకుండా కొత్తగా మనకు కావాలని చేపించి ఓన్గా.
అంతంత వరకే ఆలోచిస్తాం కానీ
అంటే ఏంటంటే అందరూ అడుగుతున్నారు డిఫరెంట్ కాటన్ కావాలి, డిఫరెంట్ డిజైన్స్ కావాలి మనకని చెప్పి. ఎంత బాగుంది సార్ శారీ.
సో ఇంత బాగా తీసుకుంటే ఎవరైనా ఎందుకు కట్టుకోరు చూడండి.
క్లాత్ క్లాత్ అంటే ఈజీ క్యారీ మేడం, ఎంత మెత్తగా ఉంటుంది, హాయిగా ఉంటుంది కడితే. మనకి ఏంటంటే కట్టే కానీ ఇప్పే ఇప్పుడు ఇప్పుడు ఇప్పేస్తామన్నట్టు కాకుండా ట్వంటీ ఫోర్ అవర్స్ ఎప్పుడైనా ఉంచుకోవచ్చు అలా. ఇది ఒకటి చూడండి,
ఇదొక థీమ్ అండి, కలర్స్ డిజైన్స్ ఇట్లా.
డిఫరెంట్ ఏమన్నమాట ఇది. సో శారీ ఎంత బాగుందో, హైలైట్ ఉంటుంది డిజైన్ కూడా మనకి.
Two thousand two ninety five.
Two thousand two ninety five.
దాంట్లోనే ఇదోటి.
ఒకదానికి మించింది ఒకటి డిజైన్.
ఇవన్నీ చూస్తే మనకి మంగళగిరిలో డిజిటల్ ప్రింట్స్ చూస్తాం కదా, అంత బాగా కనిపిస్తున్నాయి ఇవి
కాకపోతే మల్ కాటన్.
మల్ కాటన్లో.
సరే ఓపెన్ థ్రెడ్ బార్డర్ వచ్చింది, బార్డర్ ప్రింటెడ్ వచ్చింది. ఒకదాని మించింది ఒకటి మేడం డిజైన్.
ఈ శారీస్ పెద్దవాళ్ళనే కాదు మేడం, చిన్న వాళ్ళు కూడా కట్టొచ్చు ఇవి.
ఎవరైనా కట్టుకోవచ్చండి.
ఎందుకంటే డిఫరెంట్ ప్రింట్స్ కదా. ఒకప్పుడు కాటన్ అంటే బుటా వచ్చా వచ్చి కాబట్టి పెద్దవాళ్ళు కట్టేవాళ్ళు.
అట్లా
అలా కాకుండా చిన్న వాళ్ళకు కూడా బాగుంటాయి. ఇప్పుడు ఉంటారు లెక్చర్స్ కానీ టీచర్స్ కానీ వాళ్ళకు కూడా ఏంటంటే బాగుంటాయి అనమాట.
అవును, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి, ఇంకా చిన్న వాళ్ళకి, అందరికీ.
సో ఎంత బాగుందో ప్రింట్ ఇది, ఎక్సలెంట్ ప్రింట్ అనమాట ఇది. సరే ఎక్సలెంట్.
చూసారు కదా ఎట్లా.
వైట్ మీద మేడం చిన్న థ్రెడ్ బార్డర్ వస్తుంది, స్కర్ట్ డిజైన్లా వస్తుంది మనకి.
ఇదొకటి
ఇది పళ్ళు షోల్డర్ దాకా ఇలా వస్తుంది. మన కుచ్చులు వచ్చే దగ్గర డిజైనర్గా ఎక్కువ లేకుండా హ్యాంగ్ చేసినా బాగుంటుంది, స్టెప్ పెట్టినా బాగుంటుంది, ఎలాగైనా సరే.
ఎట్లా
పిచ్వాయి డిజైన్,
సూపర్ ఉంది చూసారా.
మంచి కలర్,
ఒక్క డిజైన్ ఒక చీర అలా సేమే కదండి price, two thousand two ninety five.
ఒకదాని మించిన డిజైన్ ఒకటి. Same price madam, two thousand two ninety five. అన్నీ సేమ్ ప్రైజెస్. కాటన్లో మనకి Kalamkari designs, catalogue patterns అనమాట.
Catalogues catalogue patterns ఎక్కడా కనబడవు చూడండి ఎంత బాగుందో.
బా ప్రైజ్ తగ్గ శారీ మన రేంజ్లో ఎక్సలెంట్ పీసెస్ అనమాట ఇవి.
ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్, మళ్ళీ బయట ఎక్కడ కనపడవు.
అసలు ఎక్కడ దొరకవు శారీస్, సఖీ తప్ప. డిజైన్ క్లాత్ కూడా చాలా మెత్తగా హాయిగా ఉంటుంది.
చూసారు కదా,
సరే ఎంత బాగుంది డిజైన్.
అంతా నార్మల్ వాష్ చేసుకోవచ్చు, హ్యాపీగా కట్టేసుకోవచ్చు అండి,
ఎలాగైనా సరే దీనికి ఏంటంటే మెయింటెనెన్స్ కూడా ఈజీ అనమాట, మనకి ఇంట్లోనే వాష్ చేసుకోవచ్చు.
ఈజీ.
ఇప్పుడు అది చూసిన అయిపోయిన తర్వాత ఇప్పుడు మనము మంగళగిరిలో డిఫరెంట్ వెరైటీస్ కొన్ని చేయించాం మనం. అందరూ అడుగుతున్నారు అంటే మంగళగిరి అంటే పెద్దవాళ్ళు కడతారు, మాకు ఏదైనా చేయండి అని చెప్పి చిన్నవాళ్ళు చెప్పేసరికి మొత్తం శారీ మొత్తం ప్లెయిన్, బార్డర్లెస్, చిన్న mirror work, overall sari అంతా ఇలాగ వస్తుంది.
అదే ప్లెయిన్ తీసుకుని okay చీరంతా
దానికి మనం different blouse, digital print blouse వస్తుంది. ఎంత బాగుంది చూడండి బ్లౌజ్. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ మంచి మ్యాచింగ్, టూ స్లీవ్స్కి ఇస్తాడు, బ్యాక్ వరకు వస్తాడు.
బ్యాక్ నెక్ ఇస్తారు. ఇది బ్లౌజ్,
ఎక్సలెంట్ అనమాట. దీంట్లో మంచి కలర్స్,
బ్లౌజ్ కాంట్రాస్ట్లో
అన్నిటికీ కాంట్రాస్ట్ బ్లౌజెస్, మంచి మంచి కలర్స్ మేడం, ఎక్సలెంట్ కలర్స్.
చాలా స్పెషల్ అండి ఇవి. మిర్రర్ వర్క్ ఇచ్చారు అక్కడక్కడ మిర్రర్. ఆ కలర్స్ అయితే చాలా చాలా స్పెషల్గా ఉన్నాయి.
ఎంత బాగుందో
బ్లౌజ్ మరీ బాగుంది.
కలర్ మ్యాచింగ్స్ కూడా డిఫరెంట్గా అనమాట. ఏదో మనమే ఓన్గా తీసుకొని మనమే చేయించుకొని దగ్గర ఉండి చేయించుకొని ఉంటాయి.
బ్లౌజ్ అంతా డిజిటల్ ప్రింట్తో బాగుంటుంది.
Digital print blouse
వేరే చీరలకి కూడా మ్యాచ్ చేసుకునే విధంగానే ఉంటాయి.
match చేసుకోవచ్చు.
చూడండి, రాయల్ బ్లూ ఉంది, పర్పుల్ ఉంది, సీ గ్రీన్ ఉంది, bottle green.
Sea green, sea green with pink matching excellent అనమాట.
చూడండి కాంబినేషన్స్ ఎట్లా వచ్చాయి.
ఎంత బాగుంది, మంచి maroon maroon with actually maroon అంటే ఎక్కువ గ్రీన్ వస్తుంది కదా బ్లౌజ్, దాని డిఫరెంట్గా అనమాట.
బాగుంది చీర అసలు.
మెరూన్కి బ్లూ మ్యాచింగ్ ఎంత బాగుంది. బ్లౌజ్ కూడా చూసారా
ఎట్లా
ఎంత బాగుంది బ్లౌజ్. ఇంకా కొద్ది డిఫరెంట్గా, ఇంకా డిఫరెంట్ కొద్దిగా రిచ్గా కావాలంటే మేడం ఈ price two double nine five, two double nine five.
ఇవి ప్రైస్ చెప్పలేదు కదండి అవి ఇందాక ప్రైస్ two double nine five.
దీంట్లోనే డిఫరెంట్ అనమాట ఇంకా. సరే, పళ్ళులో కలంకారీ ప్యాచ్, ఇది Kalamkari patch work madam ఇది మొత్తం.
Mangalagiri పట్టు patch work.
ఇది పళ్ళులో సేమ్ ఇదే మనకి కంటిన్యూస్ బార్డర్ కూడా అలా ఇచ్చామన్నమాట కింద మొత్తం.
ఎంత ప్యాచ్ వర్క్ అండి. దాని తర్వాత మనకి అవుట్లైన్ వర్క్ తీసుకున్నారు, మళ్ళీ కట్ వర్క్ చేశారు. చీర బార్డర్ అంతా మొత్తం వస్తుందండి.
శారీ మొత్తం కింద కుచ్చులు మొత్తం వస్తుంది. శారీ మొత్తం స్టార్ట్ టు ఎండ్ దాకా, ఓన్లీ సోలర్ దగ్గర వచ్చింది కాకుండా కుచ్చులు పెడతారు కదా, అక్కడ కూడా మొత్తం కనిపిస్తుంది.
ఓహో అవునవును.
దీంట్లో మనకి బ్లౌజ్ కూడా చిన్న ఎలిఫెంట్
ఇది చూడండి ఇలా
హ్యాండ్స్కి ఎలిఫెంట్ ఇచ్చాము అలా. దీంట్లో కూడా మంచి కలర్స్ మేడం. నేను మన వీడియో లెన్స్ సరిపోదు కాబట్టి కొన్ని మాత్రం చూపిస్తున్నాం. స్టోర్ విజిట్ చేశారనుకోండి చాలా కలర్స్ చాలా డిజైన్స్ వస్తాయి. ఇది వచ్చి మనకి four double nine five madam. ఇది four double nine five
Four double nine five border అంతా వస్తుంది.
border మొత్తం చాలా మంచి కలర్స్, మంచి కలర్స్, మంచి బ్రైట్ కలర్స్ కూడా. ఇలాంటివి ఇంకా చాలా ఉంటాయి. స్టోర్ కానీ విజిట్ చేశారనుకోండి మంచి కలర్స్ చూపించవచ్చు. లేదు మాకు అంత టైం లేదనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ కనుక వాట్సాప్ వీడియో కాల్ చేస్తే మీకు చూపిస్తారనమాట.
హ్యాపీగా చూసేసుకోవచ్చు.
అది.
చూసారు కదండి హ్యాండ్లూమ్ చీరలు, అలాగే మంగళగిరి పట్టులో కొత్త వెరైటీలు మీ అందరికీ నచ్చే ఉంటాయనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.